Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం లూకా సువార్త పదో అధ్యాయము ఇరవయో వచనం. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. మూడున్నర సంవత్సరాలు దేవుని రాజ్య సువార్తను ప్రకటించారు. పన్నెండు మందిని అపోస్తులుగాను డెబ్బై మంది ఇతరులను శిష్యులుగాను చేసుకొని ఆయన వెళ్ళబోయే ప్రతి ప్రాంతానికి ముందుగా ఇద్దరిద్దరిని పంపించి దేవుని రాజ్య సువార్తను ప్రకటించమని చెప్పినప్పుడు వారు వెళ్ళి ఆ పనులు చేస్తున్నప్పుడు వారికి దయ్యాలు లోబడ్డాయి. అదే విషయాన్ని తిరిగి వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో సంతోషంతో చెప్తూ మాకు దెయ్యాలు లోబడ్డాయి అని చెప్తున్నప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, దెయ్యాలు మీకు లోబడుచున్నవని సంతోషింపక పరలోకమందు మీ పేర్లు వ్రాయబడి ఉన్నవని సంతోషించండి అని చెప్తున్నాడు. ఈ లోకంలో దెయ్యాలు లోబడ్డం కంటే పరలోకంలో పేర్లు వ్రాయబడ్డం గొప్ప సంతోషం కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది చాలా విషయాల్లో సంతోషించేవారిగా ఉంటారు. వారు సంపాదించిన ధనాన్ని బట్టి, వారు గడించిన పేరు ప్రఖ్యాతులను బట్టి, వారి పలుకుబడిని బట్టి, వారి హోదాను బట్టి వారు సంతోషించేవారిగా ఉంటారు. చాలామంది పేర్లు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఎక్కినప్పుడు వాళ్ళకి చాలా అతిశయం కలుగుతూ ఉంటుంది. నిజమే, ఈ లోక సంబంధంగా పేర్లు మరి అనేకులకు ప్రత్యక్షపరచబడినప్పుడు, తెలియపరచబడినప్పుడు, వారి గురించి గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు చాలా గొప్ప సంతోషం ఈ లోకంలో వారు కలిగి ఉంటూ ఉంటారు. కానీ ఆ సంతోషం తాత్కాలికమైందే కదా. పరలోకమందు మన పేర్లు వ్రాయబడడం చాలా గొప్ప విషయం. ఈ లోకంలో దేనిని బట్టి మనం పరలోకంలో మన పేర్లు వ్రాయించుకోలేం. ఒక వ్యక్తి ప్రభు అయిన యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి నా పాపముల నిమిత్తము మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ఎవరైతే పొందుతారో వారి పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉంటాయి. ఇది ఈ లోకంలో మరి ప్రయాసపడి కష్టపడి శ్రమ పడితే వచ్చేది కాదు, కేవలం యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా కలిగేది. ఈ లోకంలో అన్నీ కూడా తాత్కాలికమైనవి, క్షయమైపోయాయి. ఈ లోకంలో ఒక వ్యక్తి ఏమి కలిగి ఉన్నా, ఎంత సంపాదించినా, ఎంత పలుకుబడి కలిగి ఉన్నా ఆ వ్యక్తి జీవితంలో నిత్య సంతోషం ఉండదు. కానీ దేవుని రాజ్యంలో గనక ఒక వ్యక్తి పేరు రాయబడి ఆయన రాజ్యంలో గనక వెళ్ళగలిగితే అక్కడ దుఃఖం లేదు, బాధ లేదు, వేదన లేదు, నిత్య సంతోషం అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది నీకంటే ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండొచ్చు, వాటిని బట్టి నువ్వు బాధపడొద్దు. కానీ నువ్వు కలిగి ఉండాల్సింది ఏంటంటే, ఈ లోకంలో నా స్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా పరలోకంలో నా పేరు వ్రాయబడింది, దేవునికి దేవదూతలకు నీ పేరు ప్రత్యక్షపరచబడింది, కాబట్టి దానిని బట్టి సంతోషించు. నువ్వు పరలోక వాసివైతే పరలోక సంబంధమైన విషయాల్లో సంతోషిస్తూ ఈ భూమి అందు కూడా నీకు కలిగి ఉన్న దేనిని బట్టి నువ్వు చింతపడక విచారపడక నీ జీవితంలో ఆ పరలోక సంతోషంతో నీ జీవితాన్ని కొనసాగించుకోగలుగుతావు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు సంతోషిస్తూ, నిజమే కదా, నేను ఈ లోక సంబంధిని కాదు, నేను పరలోక సంబంధిని, పరలోకంలో నా పేరు వ్రాయబడి ఉన్నది కనుక ఈ జీవితకాలం మట్టుకు నా జీవితంలో కలిగే ప్రతి పరిస్థితులను బట్టి నేను చింతించనని ఈరోజు హృదయంలో ఒక తీర్మానం చేసుకొని సంతోషించు. దేవుడు ఆ గొప్ప సంతోషాన్ని జీవితకాలం అంతా కొనసాగేలా కృప చూపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఎంతమంది బిడ్డలు ప్రభువా వారికి కలిగిన ప్రతి పరిస్థితుల్లో ప్రభువా నా తండ్రి దుఃఖపడుతూ వేదన పడుతూ ఉన్నారో, కానీ వారిని బిడ్డలై ఉంటుండగా, వారి పేర్లు నీ పరలోకమందు వ్రాయబడి ఉంటుండగా, ఈ పరలోకంలో కలిగే గొప్ప సంతోషాన్ని వారి హృదయంలో అనుభవించి ఆనందించడానికి సహాయం చేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.